తెలంగాణలోని ప్రతి ఏటా భక్త రామదాసు జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తాము. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. భక్త రామదాసు జన్మించిన జిల్లా నుంచి నేను ఈ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ప్రాతినిధ్యం వహిస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. రామదాసును స్ఫూర్తిగా తీసుకుని అనేక మంది సంగీత విద్వాంసులు వాగ్గేయకారులుగా ఎదగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నానని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు.
రాష్ట్రాల్లో ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాగ్గేయకారుల్ని, సంగీతాన్ని వ్యాప్తి చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రతి సంవత్సరం కొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మనందరికీ తెలిసిందే, తిరువాయూరులో త్యాగరాజ ఆరాధనోత్సవంలాగా ప్రతి సంవత్సరం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. అట్లాగే మన తెలంగాణ రాష్ట్రానికి కూడా ఉన్నటువంటి ప్రముఖ వాగ్గేయకారుడు భక్త రామదాస్ గారిని వారి జయంతిని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంగీత కళాకారులందరినీ కూడా పిలిచి పెద్ద ఎత్తున ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ ఆరాధనా ఉత్సవ కార్యక్రమాల్ని జరపాలని రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన మేరకు సంగీత నాటక అకాడమీ చైర్మన్ గారు అలేఖ్య గారు ఈ కార్యక్రమాన్ని బాధ్యతగా తీసుకొని నిర్వహిస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. అట్లాగే ఈ కార్యక్రమంలో ఈరోజు అనేక మంది విద్వాంసులు, ఒకప్పుడు ఆనాటి ఉమ్మడి ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వ ఆస్థాన విద్వాంసులుగా ఉన్నటువంటి పెద్దల ఎల్లా వెంకటేశ్వరరావు గారు పద్మశ్రీ గ్రహీతలు, అట్లాగే శ్రీమతి శోభారాజు గారు, అట్లాగే హైదరాబాద్ బ్రదర్స్ రాఘవాచార్యులు, హైదరాబాద్ సిస్టర్ శ్రీమతి హరిప్రియ, శ్రీమతి శేషులత గారు, శ్రీమతి ప్రేమామూర్తి గారు, శ్రీమతి కోవెల శాంత గారు, శ్రీ డివి కృష్ణ మోహన్ కృష్ణ గారు లాంటి వాళ్ళు ఉద్దండులు ఈ కార్యక్రమంలో పాల్గొనటం నిజంగా మన అందరం సంతోషించదగినటువంటి అంశంగా నేను భావిస్తూ ఉన్నాను. ఈనాడు వారే కాకుండా ఎదురుగా కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా వారి వారి స్థాయిలో ఒక గొప్ప విద్వాంసులుగా ఎదిగే క్రమంలో ఈరోజు మీరంతా ఉన్నారని చెప్పడానికి కూడా నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఈ భక్తిరస వాగ్గేయకారులు అనుసరించి ఈరోజు మనం తీసుకున్నటువంటి కార్యక్రమం కీర్తనల్ని, సంకీర్తనల్ని మౌఖికంగా ప్రచారం చేసుకుంటూ ముందు తరాలకు అందించేటువంటి ఒక బృహత్తర కార్యక్రమం కూడా ఇందులో ఒక భాగమే. సరే, భక్త రామదాస్ గారు మా అదృష్టం, వారు పుట్టినటువంటి జిల్లాలోనే మేము ఆ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాం, ఖమ్మం జిల్లా నుంచి.